రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma Agriculture. మనం ప్రజెంట్ కొత్తగడి గ్రామం, Vikarabad మండల్, Vikarabad జిల్లాలోని రైతు Mallareddy గారు ఉన్నారు. ఆయన గత సంవత్సరం అంతకుముందు మన పరిచయం ప్రకారం ఆయన ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవాళ్ళు. ప్రజెంట్ ఇది ఆర్గానిక్ ఫార్మింగ్లోనే పండిస్తున్నారా, చామగడ్డ ఎలా పండించాలి, ఆయన ఏమేమి చర్యలు తీసుకున్నారు, పూర్తి వీడియోలో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలియజేస్తాము. నమస్తే Mallareddy గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాం.
చామగడ్డ ఎప్పటి నుంచి పండిస్తున్నారు?
గత మేమంటే ఒక ఇరవై సంవత్సరాల నుంచి చామగడ్డ మా ఏరియాలో పండిస్తారు, మేము పండించినాము. మళ్ళీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మళ్ళీ కంటిన్యూ పండిస్తున్నాం.
ఓకే. ఈ చామగడ్డ ఎక్కడ విత్తనం మీరు కొనుక్కొస్తారా, లేకపోతే ఇంతకుముందు పండించిన అన్నారు కదా, అదే విత్తనాన్ని తీసుకొచ్చి మీరు మళ్ళీ ఇక్కడ సో చేసుకుంటారా?
అంటే మేము ఇంతకుముందు పండించిన దాన్ని మాత్రమే మళ్ళీ మండ్ర ఉంటుంది, మండ్ర తీసుకున్నాం.
అవును.
తక్కువ అయితే పిలకమ తీసుకొని ఆరబెట్టి చేస్తాం అన్నట్టు. ఎక్కడ కొనం.
అదే.
సహజంగా వేరే రైతులు ఏంటంటే కొత్తగా చేసిన వాళ్ళు మాత్రం కొంటారు. మాకు ఇంతకుముందు కాబట్టి మేము మాదే వాడుకున్నాం అన్నట్టు.
ఓకే, మీరు ఏదైతే సో చేసుకుంటారో ఇంతకుముందు అదే మీరు మళ్ళీ విత్తనంగా వాడుకుంటున్నారు. అవును, ఇప్పుడు చామగడ్డ వేస్తున్నారు, ఇది మొత్తం ఎన్ని నెలల పంట అండి?
ఇది ఐదు నుంచి ఆరు నెలలు, ఆరు నెలలకు మొత్తం పంట వచ్చేస్తుంది. దొవ్వి తీసుకోవాలి. ఐదు నెలలకి వస్తుంది యాక్చువల్, కానీ ఆరు నెలల మంచి పక్కకు వస్తుంది అన్నట్టు.
ఓకే, ఈ వెరైటీ పేరేమైనా ఉందా?
అది ఇది పేరైతే మాకు తెలియదు, కానీ రౌండ్ ఉన్నది వెరైటీ.
ఆహా.
ఇందులో చాలా రకాలు ఉన్నాయి, పొడుగు ఉంటాయి.
అవును అవును
ఇక అది కరెక్ట్గా మాకు ఇది ఇది ఏ రకం అనేది మాకు తెలియదు, ఎందుకంటే మేము కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి.
అవునా.
మంచి రకం అయితే బాగుంది, రౌండ్ రకం.
ఓకే, ఇప్పుడు చామగడ్డ నాటినప్పటి నుంచి ప్రస్తుతానికి ఇప్పుడు చాలా ఆల్మోస్ట్ హార్ హార్వెస్టింగ్ చేసారు మీరు, కొంత కొంత హార్వెస్టింగ్ చేసిర్రు. ఏమన్నా ఎరువులు ఏమేమి వేసారు స్టార్టింగ్లో? కోడెరువులు లాంటివి దేశీ కానీ కెమికల్స్ కానీ ఏమైనా వాడిర్రా?
యాక్చువల్ ఏంటంటే కోడి వేసి చాలా బాగా వస్తుంది. నేను మాత్రం ఏంటంటే కొంచెం ఫర్టిలైజర్ వేసిన స్టార్టింగ్లో వేసి రోటరేట్ వేసినాం. రోటరేట్ వేసి మూడు ఫీట్లకు ఒక లాటర్ వచ్చేసి ఆ లాటర్ సైడ్ పొంటి మొత్తం పాతిపించాం అన్నట్టు.
ఓకే ఓకే.
ఒక one feet one and half one and half one and half ఫీట్కి ఒకటి పాతాం అన్నట్టు. డ్రాప్స్ పడతాయి. ఇది పడ్డాక మొలుస్తుంది. మొలిచినాక మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్కు మళ్ళీ కొంచెం ఫర్టిలైజర్ వేస్తాం. వేసి తర్వాత దీనికి ఏంటంటే కింద పిలకలు వస్తాయి ఒక sixty days fifty forty five to sixty డేస్లో.
అవును అవును.
అప్పుడు ఏంటంటే బోయ తీస్తాం అన్నట్టు.
ఆహాహా.
ఖచ్చితంగా బోయ చీరాల్సిందే.
ఓకే.
అప్పుడు కొంచెం ఫర్టిలైజర్ వేసి బోయ వేసి మట్టి కప్పేస్తాం అన్నట్టు. మట్టి ఎంత బాగా కప్పితే అంత బాగా పంట వస్తుంది అన్నట్టు.
ఓకే, ఆ బోధ నిండా గడ్డి వస్తుందని మీరు ఉద్దేశమా?
బోయ తీడితేనే మొక్కకి ఏంటంటే పిలకలన్నీ పైకి వస్తాయి, అక్కడ మాత్రమే అవి గడ్డలు పుడతాయి.
అవును.
అయితే ఎంత మన్నేస్తే గడ్డకెళ్ళి ఇంకో గడ్డ ఇంకో గడ్డ వస్తుంది అన్నట్టు.
ఆహాహా.
మన్నేయకపోతే గడ్డ దిగుబడి రాదు, ఇంకో సైజు రాదు, అది ఇంకో గ్రీన్ అంటే పచ్చ కలర్ వస్తుంది.
ఓకే. ఆహాహా.
కాబట్టి ఖచ్చితంగా బోయి రాల్సిందే.
బోధ ఖచ్చితంగా వేయాలంటారు. మరి ఇప్పుడు ఎరువులు అయితే మాకు తెలియజేసారు, నీరు ఎట్టు ఇచ్చిర్రు? నార్మల్గా కాలువల నుంచా డ్రిప్ ఏమైనా యూజ్ చేసిరా?
వంద శాతం మన డ్రిప్పే, ఎందుకంటే కాలువలు వేయడం అనేది సాధ్యం కాదు.
అవును.
ఒక పదిహేను ఏళ్ళ నుంచి మేము డ్రిప్పుల వచ్చేసినాం, డ్రిప్ వేస్తున్నాము. అయితే డ్రిప్పుల మీద ఏంటంటే కంటిన్యూగా ప్రాసెస్లో మేము కోడెరువును నానబెట్టి మొత్తం రింగ్స్ వేసినాం, రింగులు వేసినాము. ఆ రింగులలో కోడెరువు నానబెడతాం.
ఓకే.
నానబెట్టి దాన్ని ఫిల్టర్ చేసి దాన్ని డ్రిప్పు వెంచురి వెంచురి తోటి డ్రిప్లో పంపించి దాన్ని ఇడుస్తున్నాం.
ఓకే, డ్రిప్లో నుంచి పంపిస్తారు. Okay, fertigation process.
Fertigation దీంతో సూపర్ పంట వస్తున్నది.
Okay.
ఎందుకంటే సైజు, ఈల్డింగ్ దీని మీద వేసినా, మిర్చి మీద వేసినా, అన్నిటి మీద దేని మీద వేసినా కానీ రైతులు ఏంటంటే తక్కువ, అంటే ఒక్క ట్రాక్టరు కోడలు తీసుకుంటే రెండు నుంచి మూడు ఎకరాలు వండవచ్చు ఒక ఒక్కొక్క పంట ఒక్కొక్క పంట.
ఆ. ఉమ్. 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 ఆ. ఓకే. ఆహాహా. అంటే ఫర్ట్ ఫర్టిగేషన్లో నార్మల్ రైతు కంటే మనం ఆ, ఏదైతే న్యూట్రిషన్ ఇస్తున్నామో చాలా తక్కువ ఇస్తామో, కానీ ఎక్కువ తీసుకుంటుంది మొక్క అంటారు.
డ్రిప్ అంటే లిక్విడ్ ఇస్తాం మనం.
అవును.
మనం ఏంటంటే మనకు డైరెక్ట్ మొక్క దగ్గర తీసుకుపోతున్నాం అన్నట్టు.
అవును.
ఇప్పుడు కోడరు వేస్తాం మేము, కోడరు కూడా పంటకు వేస్తాం.
ఆ. ఆ.
వేసినప్పుడు ఏంటంటే ఎక్కడైతే ఏళ్ళు ఉంటాయో, ఎక్కడైతే పతనం ఉంటుందో అక్కడ నుంచి మాత్రమే అది గుంజుకోవచ్చు కోడరును.
ఉమ్. అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నాం మేము, కోడెరువును డెల్యూట్ చేసి దానికి ఉన్న రసాన్ని తీసి దాన్ని డైరెక్ట్ మొక్కకి ఇస్తున్నాం.
ఉమ్. ఆహా.
అంటే అది అది కష్టపడకుండా ఇస్తున్నాం అన్నట్టు.
అదే
అట్లా అట్లా కావడం వల్ల ఏంటంటే దానికి బలం అనేది ఎక్కువ, అంటే పర్సంటేజ్ చాలా ఎక్కువ దొరుకుతుంది అన్నట్టు.
అదే అదే అవునవును.
అట్లా రూట్కే ఇస్తున్నాం, రూట్కే ఇస్తున్నాం కాబట్టి దానికి సునాయాసం తీసుకుంటున్నాం అన్నట్టు.
డైరెక్ట్ రూట్కి ఇస్తున్నారనమాట. అవును.
ఎంత వాటర్లో కంటిన్యూ వాటర్లు వస్తుంది మాకు.
అవును.
ఇప్పుడు ఒక ఒకసారి ఇచ్చినాం అనుకోండి, ఒకసారి కోటి నానబెడతాం, ఒక త్రీ డేస్ నానబెట్టి ఒకసారి ఇచ్చేస్తాం, మళ్ళీ త్రీ డేస్ నానబెడతాం.
ఉమ్.
ఇట్లా త్రీ టైమ్స్ ఇచ్చి ఆ మిగిలిన దాన్ని వేస్టేజ్ అంతా తీసేస్తాం, మళ్ళీ వేస్తాం అన్నట్టు.
ఓకే. ఓకే.
ఇట్లా కంటిన్యూ మేము త్రీ ఫోర్ డేస్కు త్రీ డేస్ ఒకసారి ఇస్తుంటాం. అంటే ఒక్కోసారి ఎప్పుడైతే నీళ్ళు ఇస్తామో అప్పుడు ఇస్తాం అన్నట్టు.
ఓకే.
అట్లా
అవునవును. ఇప్పుడు నీళ్ళు ఎట్లా వారంకి ఎన్నిసార్లు ఇవ్వాల్సి వస్తుంది?
అంటే వేసవికాలం ఏంటంటే ఒక నాలుగు రోజుల కన్నా ఒకసారి ఇడవాల్సిందే ఖచ్చితంగా.
అవును. అవును.
ఈ టైంలో అంటే మనకు చలికాలం కానీ వేరే టైంలల్లో తేమ ఉంటుంది కాబట్టి ఒక వారంకి ఒకసారి ఇస్తే చెప్తుంది.
ఆ, అవును. ఓకే. ఇప్పుడు ఆ, ఈ పంటకి చామగడ్డకి పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఏమన్నా వచ్చినాయా? ఏమన్నా మీరు దాని చర్యలు ఏమన్నా తీసుకున్నారా?
యాక్చువల్ ఏంటంటే చామగడ్డకు తెగుళ్ళు తక్కువ.
ఆ.
దీనికి ఏంటంటే ఒక పెయిన్ వస్తుంటుంది మనం వేసినప్పుడు, వేసే టైంలో జర ఆ టైంలో పెయిన్ వస్తుంది, కొంచెం కాన్ఫిడెన్స్ అని కొట్టేసి పోతుంది, అది పెద్ద డిష్ కాదు.
ఆహా. ఆ. ఓకే. అదే.
ఈ వర్షాకాలంలో మేమేంటంటే ఇది జనవరిలో వేసినాం కాబట్టి దీనికి ఏం తెగుళ్ళు లేవు.
ఉమ్.
ఇది ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఇప్పుడు తీసినాము, వర్షం పడ్డది, ఆగిపోయింది.
ఉమ్.
అయితే ఇప్పుడు వర్షాకాలంలో ఏమైతే అంటే ఈ వర్షాకాలంలో ఇది ఈ స్పాట్స్ వస్తాయి.
ఓకే.
ఈ స్పాట్స్ ఇది ఈ స్పాట్స్ ఏంటంటే వర్షానికి వస్తుంది, తేమ ఎక్కువైనప్పుడు ఇది వస్తుంది అన్నట్టు.
ఓకే.
ఇది వచ్చినప్పుడు చెట్టు ఈ ఆకంతా కులిపోతుంది, కులిపోయి డిస్టర్బ్ అవుతుంది, అంటే దిగుబడి తగ్గుతుంది.
ఆ. ఆ. అవును.
అదే వర్షాలు తగ్గినాయి అనుకోండి, తగ్గితే ఈ ప్రాబ్లం ఉండదు.
ఉమ్. ఓకే.
దీనికి సిఓసి అంటే ఇది కాన్ కొట్టేస్తే అయిపోతుంది.
అవునవును. ఓన్లీ వర్షాకాలంలో మాత్రమే తెగులు వస్తాయి, మిగతా కాలంలో ఆ, ఓకే.
వర్షాకాలం మాత్రం ఈ తెగులు వస్తుంది, వేరే తెగులు రావు దీనికి. అట్లా తెగులు ఉండవు,
మిగతా టైంలో తెగులేమి ఉండవు. నార్మల్గా దుంపకుళ్ళు తెగులు లాంటివి ఏం రావా?
ఏం రావు దీనికి, దుంప కుళ్ళిట ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే చాలా మొండి పంట ఇది, వాటర్ బాగా తీసుకుంటుంది, ఇట్లా వారేస్తే అవుతుంది.
ఏం రావు. ఓహా. ఆ, అంతేనా?
కాకుంటే దానికి కావాల్సినంత ఫర్టిలైజర్ అంటే ఎరువులు ఇవ్వాలి, ఎరువులు ఎంత ఇస్తే అంత బాగా వస్తుంది పంట.
అవును. ఓకే. ఆ ఎరువులు మాత్రం మీరు ఫర్టిగేషన్ రూపంలో ఎక్కువ ఇస్తున్నారనమాట.
నేను మొత్తం లిక్విడే, నేను ఫర్టిలైజర్ మీద దృష్టి పెడతలేదు, సెమీ ఆర్గానిక్లో నడుస్తుంది ఇది మొత్తం.
అంతే. అంతే. ఆ, ఆ,
కొంచెం ఫర్టిలైజర్ తక్కువ వేస్తా, మ్యాక్సిమం నేను ఈ డికంపోజర్ మెయిన్గా డికంపోజ్ ఇస్తుంటా.
అవును. ఉమ్,
దాంతో ఏదన్నా లోపల ఫంగస్ అంటే మన భూమిలో కూడా ఉన్నది డిస్టర్బ్ అవుతుంది, పంటలో బాగా వస్తుంది.
ఆ, మొత్తం. ఓకే.
ఆ, అయితే ఆ, తెగుళ్ళు ఎక్కువ ఏం రావని చెప్పారు.
అవును
మరి కలుపు కలుపు మనం అక్కడిక్కడ చూస్తున్నాము, కలుపు నివారించడానికి ఏమైనా చేసిరా?
అవును. కలుపుకి ఏం చేస్తామంటే మేము స్టార్టింగ్లో మాత్రం పంట పెట్టినాక కొంచెం కలుపు వస్తుంది.
ఉమ్.
ఈ సైకిల్ దంతితో అట్లా కొట్టేస్తాం, కొడితే కొంచెం పోతుంది.
ఉమ్. ఉమ్.
పోయిన తర్వాత ఇంకో జర మొక్క పెద్ద అయినాక ఆల్రెడీ కలుపు తీపిస్తాం, ఒక వన్ టైం తీపిస్తాము.
ఉమ్. ఉమ్.
రేర్ కేసులు రెండు సార్లు. తర్వాత ఆటోమేటిక్గా మేము బోజ తీస్తాం కాబట్టి అలా వెళ్ళిపోతుంది కలుపు.
అవును, వెళ్ళిపోతుంది. మందేమన్నా కొడతారా ఎక్కువ,
మందులు ఏం కొట్టం దీనికి.
కలుపు మందు లాంటివి?
కలుపు మందులు కొడతారు చాలామంది, ఏంటంటే కొట్టుకుంటారు, కానీ పంట మీద కలుపు మందు కొట్టడం అనేది కరెక్ట్ ప్రాసెస్ కాదు.
అవును అవును అవును.
దుక్కి మీద కొట్టుకోవచ్చు కొంతవరకు, కానీ మేము మ్యాక్సిమం కలుపు మందులకి అవాయిడ్ చేస్తుంటాం.
ఓకే, ఇది మొత్తం ఎన్ని రోజుల పంట అన్నారు?
ఇది ఐదు నుంచి ఆరు నెలల మధ్యలో మంచిగా వచ్చేస్తుంది.
ఉమ్.
ఐదు నెలలు వస్తుంది, కానీ కొంచెం అది ఆరు నెలల లోపల తీసేసుకోవచ్చు.
అంతే. ఇప్పుడు ఇది మొత్తం రెండు ఎకరాలు ఉంది మనం నిల్చున్న పొలం.
అవును, అవును.
ఎ- ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది ఇది?
ఎకరాకి మంచిగా అంటే మా దృష్టిలో ఏంటంటే పది టన్నులు రావచ్చు.
పది టన్నులు. ఎకరాకి పది టన్నులు.
అంతవరకు తీసుకోవచ్చు. కానీ మనం ఉన్న కల్టివేషన్లో పది టన్నులు రోగాలు అంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, పది టన్నులు తీసుకుంటే మంచి దిగుబడి.
అవును. ఓకే. అంటే ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా వేసారు కదా మీరు.
అవును.
ఇంతకుముందు వేసిన దానికి ఇప్పుడు వేసిన దానికి ఏమన్నా దిగుబడిలో ఎక్కువ ఎక్కువలు తక్కువలు ఏమైనా ఉన్నాయా?
ఇంతకుముందు వేసిన దానికి ఇప్పటికేంటంటే ఈ ఇంతకుముందు చేస్తుంటే కానీ ఈ మధ్యలో బాగా ఏంటంటే ఈ కోడర్ వేషన్ నుంచి సైజు ఈల్డింగ్ బాగా వస్తుంది
ఉమ్. అంటే దిగుబడి అనేది ఇప్పుడు మీరు కోడేరు వేసిరంట అని చెప్పారు కదా, కోడేరు వేయకుండా దిగుబడి రాదా?
వస్తుంది ఫర్టిలైజర్ కూడా వస్తుంది, రాదని కాదు.
ఉమ్. ఉమ్.
కానీ రైతుకి ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి దానికి రేట్లు పెరిగిపోయినాయి.
అవును
పెరిగిపోయినప్పుడు మనం ఖర్చు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి కదా.
అవును, కరెక్టే.
రెండోది ఈల్డింగ్ పెంచుకోవాలి.
అవును.
ఇంకోటి ఏంటంటే మనం పండించిన పంటను కస్టమర్కి చేసినప్పుడు ఆనందంగా తిన్నాక ఆరోగ్యంగా ఉండాలి.
ఉమ్. అవును, కరెక్టే.
ఇది కూడా పాయింటే కదా. మనం ఎన్నో పెస్టిసైడ్ మస్తు వాడి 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 విషతుల్యం చేసేస్తున్నాం, మొత్తం విషం నింపేస్తున్నాం.
అవునవును అవును, కరెక్టే.
అంటే అది ఇష్టం లేకనే నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మొత్తం ఆర్గానిక్లో చేసిన, అంతకుముందు చేసిన ఆర్గానిక్లో మొత్తం పంట పండించి ఒక ఇరవై ఐదు రకాల పంటలు పండించి మొత్తం Vikarabad కు ఆన్లైన్ సప్లై చేసిన.
ఉమ్. ఉమ్. అవును అవును. ఉమ్. ఆ. ఆ.
ఆన్లైన్లో ఆర్డర్ పెడితే మేము పంపించినాం.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే మాకు లేబర్ షార్టేజ్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా, ఇది ఒత్తిడి ఎక్కువ అవుతున్నది, ఇవన్నీ కాబట్టి కొంచెం మేము ఏంటంటే ఇప్పుడు పెద్ద ఎత్తున చేస్తున్నాం మళ్ళీ.
అవును. ఉమ్. ఉమ్.
దీంట్లో నేను మ్యాక్సిమం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆర్గానిక్ చేస్తా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం ఫర్టిలైజర్ అక్కడక్కడ వాడుతుంటాం, తప్పలేదు ఇప్పుడు అట్లా.
ఉమ్. ఓకే. అదే తప్పనిసరి పరిస్థితుల్లో సెమీ ఆర్గానిక్కి కన్వర్ట్ అయిపోయారు.
అంటే మొత్తం ఎకరాల లెక్క వేస్తున్నాం కదా.
అవును
ఇప్పుడు డైరెక్ట్ మనం ఆర్గానిక్లు అమ్మినప్పుడు మాత్రం అట్లే ఉండే.
అవును.
ఇప్పుడు మేము మిర్చి వేసినాం.
ఆ.
మిర్చిలు ఏంటంటే ఇదే కోడరు వేసినాం, కింద కోడరు వేసి లిక్విడ్ ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు టోటల్ ఆర్గానిక్, మీద స్పేస్ లాగా ఆర్గానికే.
అవును అవును,
అసలు ఇప్పటిదాకా ఒక్క పెస్టిసైడ్ ఇంత కొట్టకుండా తీసినది.
అంతే.
ఆల్రెడీ ఇప్పుడు కటింగ్కి వచ్చింది మా దగ్గర మిర్చి పూర్తి ఆర్గానిక్.
ఆ.
కానీ మేము మార్కెట్లో కొన్నప్పుడు ఆర్గానిక్ అని చెప్పినా వేస్ట్ ఆడ, ఎందుకంటే డైరెక్ట్ కామన్ రేటే అవుతుంది పోనీ.
అంతే. అవును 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 అవును
కానీ ఈల్డింగ్ వస్తుంది మాకు, నాకు తెలుసు కదా ఆర్గానిక్లో ఈల్డింగ్ వస్తుంది.
అవును
అదేంటంటే కింద మనం ఇచ్చే బలం ఎక్కువ కావాలి.
అవును
ఈ ఫర్టిలైజర్ ఏంటంటే ఎగ్దమ్ ఇచ్చేస్తుంది.
అవును.
ఆ ప్రాసెస్ని ఆ ప్రాసెస్ని మేము ఇక్కడ ఈ చెక్కలు కానీ కొన్ని చెక్కలు ఉంటాయి మనకు ఆయిల్ తీసిన చెక్కలు, అవి ఈ కోడెరు ఈ కోడెరు దీంతో అది భర్తీ చేస్తున్నాం ఫర్టిలైజర్.
అది కొంచెం టైం తీసుకుంటుంది. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఓకే, మంచిగా ఉంది బిల్డింగ్.
కాబట్టి ఇల్లు మంచిగా వస్తున్నది, బాగుంది, ప్రాబ్లం లేదు.
బిల్డింగ్ అయితే ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇది ఎకరాకు పది టన్నులు అన్నారా?
పది టన్నుల దాకా వస్తుంది, మంచిగా తీస్తే పది టన్నులు వస్తుంది.
ఓకే. ఉమ్.
ఎనిమిది నుంచి ఏడు టన్, ఏడు నుంచి ఎనిమిది పది డబ్బుల దాకా తీస్తారు రైతుని బట్టి.
ఓకే, అంటే ఎట్లా అమ్ముతారు మీరు?
అట్లా
టన్ను లెక్క అమ్ముతారా బయట అమ్మేటప్పుడు?
అంటే మార్కెట్ మనకు <clears throat> Hyderabad పంపిస్తాం.
ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ ముప్పై రెండు రూపాయలు పోతున్నది.
ఉమ్.
ఇక్కడ రిలయన్స్ ఉంది కేజీ కేజీ అక్కడ, ఇక్కడ ఇరవై ఎనిమిది రూపాయలు ఇక్కడ తీసుకుంటున్నారు.
ఆ, ముప్పై రెండు రూపాయలు ఎట్లా కేజీయా? కేజీ. ఆ. ఉమ్. ఉమ్.
రిలయన్స్కే అవుతుంది మాది.
ఓకే ఓకే అవును.
అట్లా మోరు రిలయన్స్ ఉన్నాయి ఇక్కడ, వాళ్ళకి ఇష్టం.
ఓకే, అవునవును.
బల్క్ అంటే హైదరాబాద్ పంపిస్తాం, ఇక్కడ పంపిస్తాం, అక్కడ పంపిస్తాం అన్నమాట.
ఓకే ఓకే రైతు Mallareddy గారు కంప్లీట్గా Chamagadda యొక్క వాడి ఎక్స్పీరియన్స్ అనమాట. సెమీ ఆర్గానిక్లో వాడి వాళ్ళు ఎంత దిగుబడి తీసిర్రు, వాళ్ళకి గత ఐదారు సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ వివరాలు మొత్తం మనం తెలుసుకున్నాం కదా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు అన్న.
ఇంకా.